Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం, నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. ఆమేన్. మనం ఏదైనా ఒక పనిని చేయాలని నిర్ణయించుకొని ఆ పనిని ప్రారంభించినప్పుడు మనకి అనేకమైన ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఆ పని మనము చేయకుండా ఉండటానికి అనేకమైన ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఆ ఆటంకాలు ఎంత పెద్దవిగా ఉంటాయంటే ఇక ఈ ఆటంకాన్ని మనము జయించలేము, ఈ ఆటంకాన్ని నేను ఎదిరించలేను, దీన్ని ఎదుర్కొని నా పనిని నేను కొనసాగించలేను అనే అంత భయము మనలో ఏర్పడి మనము ప్రారంభించినటువంటి పనిని కూడా ఆపివేసుకుని తిరిగి పాత జీవితంలోకి వెళ్ళిపోయేటువంటి అంత కఠినమైన ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఆ ఆటంకము ఎంత పెద్దదంటే మనము మనము చేయాలనుకున్న పని, మనము కొనసాగించాలనుకున్న పనిని కొనసాగించనివ్వకుండా, మనం చేయాలనుకున్న పనిని చేయకుండా అడ్డుకునే అంత పెద్ద ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఈ ఆటంకాలు మనల్ని ఏం చేస్తూ ఉన్నాయంటే మనము చేయాలనుకున్న పనిని చేయకుండా ఆపివేస్తూ ఉన్నాయి. మనలో ఉన్న ధైర్యాన్ని కోల్పోయేలాగా చేసి మనలో ఒక భయం ఏర్పడేలాగా చేస్తూ ఉన్నాయి. ఒకవేళ మనము కానీ అట్లాంటి పరిస్థితుల్లో ఉంటే దేవుడు సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఏంటంటే మన పని మన యొక్క పనులన్నిటినీ సఫలపరచడానికి, అంటే మనం ప్రారంభించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ సఫలపరచడానికి ఆయనే మన పక్షమున ఉంటాడు. దేవుడే మన పక్షానుండి ఏ ఆటంకము ద్వారా మనం పనిని ఆపివేసుకున్నామో, ఏ ఆటంకము ద్వారా పనిని కొనసాగించలేకపోతూ ఉన్నామో ఆ ఆటంకాలన్నిటినీ తొలగించేసి మన పనిని మనము కొనసాగించుకునేలాగా, మన పనిని మనము ముందుకు తీసుకొని వెళ్ళేలాగా ఆయనే మన పక్షమున ఉండి మన మన పక్షమున ఉండి ఆయనే పోరాడతాడు ఆ ఆటంకాలతో. ఆయన ఏం సెలవిస్తూ ఉన్నాడంటే నీ పనులన్నిటినీ నేను సఫలపరుస్తా, నీ పనులకి నువ్వు చేయాలనుకున్న పనికి ఏదైనా ఆటంకం వస్తే దాన్ని నేను తీసివేస్తా, ఏదైనా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తే నీ పక్షాన నేనుండి నేను ఎదుర్కొంటా, శత్రువు వస్తే ఆ పనిని ఆపటానికి ఒక శత్రువు వస్తే ఆ శత్రువుతో నీ తరపున నేను పోరాడుతాను, నీ పనులన్నిటిని నేను సఫలం చేస్తానంటూ ఉన్నాడు దేవుడు. ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలో నుంచి బయటికి వచ్చి ఇక మన జీవితం బాగుంటుంది, మనం ఒక మంచి పనిని ప్రారంభించాము, ఐగుప్తు దేశంలో నుండి కనాను దేశానికి ప్రయాణం మొదలుపెట్టాము, అది పాలు తేనెలు ప్రవహించే దేశము, అక్కడ స్వేచ్ఛగా మనము జీవించవచ్చు. ఇక్కడ బానిసలాగా బ్రతుకుతున్నాము, ఒకరి క్రింద బ్రతుకుతూ ఉన్నాం. అక్కడైతే అట్లాంటిది లేదు, స్వేచ్ఛగా మనం జీవించవచ్చు. కనుక ఒక మంచి పనిని మనం ప్రారంభించాము, ఎట్లాగైనా మనము ఈ పనిని ముగించాలి, కనాను దేశానికి, పాలు తేనెలు ప్రవహించే దేశానికి మనం వెళ్ళాలని ఆశపడి ఐగుప్తు దేశంలో నుంచి బయటికి రావటం ప్రారంభించారు దేవుని కృపను బట్టి మోషే ద్వారా. వస్తున్నటువంటి క్రమంలో కొంచెం దూరం వచ్చాక అనుకోకుండా ఒక ఆటంకం ఏర్పడింది. అదేంటంటే ఎర్ర సముద్రం ఎదురుగా నిలబడింది. ఈ ఎర్ర సముద్రము దగ్గరికి వచ్చే సమయానికి వీరందరిలో ఒక నిరాశ కలిగింది, ఒక భయం ఏర్పడింది. ఈ సముద్రమును ఎలా దాటాలి? సరే, మనము మంచి ఉద్దేశముతోనే పనిని ప్రారంభించాం, ఇప్పుడు ఈ పనిని కొనసాగించాలంటే, ఇప్పుడు ఈ పని జరగాలంటే, ఇది సక్సెస్ అవ్వాలంటే, మనము ఆ పాలు తేనెలు ప్రవహించే ఆ కనాను దేశానికి వెళ్ళాలంటే ఈ సముద్రమును దాటి వెళ్ళాలి. ఈ సముద్రమును దాటి వెళ్ళటము మన వల్ల అయ్యే పని కాదు. ఈ సముద్రము దాటి వెళ్ళటము మన చేతనయ్యే పని కాదు. ఒకరా ఇద్దరా కొన్ని లక్షల మంది ఉన్నాము, ఎన్ని ఓడలు కావాలి, ఎన్ని పడవలు కావాలి. అసలు ఈ సముద్రము దాటి వెళ్ళటము మన వల్ల కాదు, దీన్ని దాటలేము అని నిరాశపడుతున్నటువంటి సమయంలో ఫరో తన హృదయాన్ని కఠినపరచుకొని తిరిగి తన సైన్యాన్ని తీసుకొని ఇజ్రాయేలీ ప్రజల్ని పట్టుకొని తీసుకొని వెళ్ళటానికి ఆయన ప్రయాణమయ్యి ఇజ్రాయేలీలు ప్రయాణించినటువంటి మార్గంలో వస్తూ ఉన్నాడు. ఇక్కడ చూస్తే సముద్రము అడ్డొచ్చింది, సముద్రము దాటలేమని ఒకరు గురించి ఒకరు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు, ఒకరి గురించి ఒకరితో ఒకరు చెప్పుకుంటూ ఉన్నారు. ఇది మన వల్ల ఏది కాదు, దీన్ని మనం ఎదుర్కొనలేము, ఈ ఆటంకాన్ని మనం జయించలేము, ఈ ఆటంకాన్ని మనం ఎదుర్కొనలేము అని అనుకుంటూ ఉంటే ఇంకో పక్క వెనుక నుంచి ఫరో సైన్యము కనిపిస్తూ ఉంది దగ్గరకు వచ్చే సమయానికి. ఇప్పుడు ఈ ఫరో సైన్యాన్ని వెనక నుంచి ఈ ఫరో సైన్యాన్ని చూసి, ముందున్నటువంటి సముద్రాన్ని చూసి వారిలో ఒక భయం ఏర్పడింది. ఫరో సైన్యం వచ్చి మమ్మల్ని చంపేస్తారేమో, ఫరో ఫరో సైన్యం వచ్చి మమ్మల్ని అందరినీ చంపేస్తారేమో, ముందుకు వెళితేనేమో సముద్రం ఉంది, వెనక వస్తేనేమో సైన్యం ఉంది, ఏమీ చేయలేని పరిస్థితుల్లో మధ్యలో ఉండిపోయారు ప్రజలు. మోషే దగ్గరికి వెళ్ళి, మేము ఐగుప్తు దేశంలోనే ఉంటే బాగుండేది కదా, మేము అక్కడే ఉండేవాళ్ళం కదా, ఆ పాత జీవితాన్నే జీవించే వాళ్ళం కదా, ఆ బానిసలాగే బ్రతికే వాళ్ళం కదా, ఇప్పుడు ఇక్కడికి తీసుకొని వచ్చావు, మా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు, ప్రాణాపాయ పరిస్థితుల్లోకి వచ్చేసాము. ఈ ఆటంకాలన్నిటినీ జయించి అందరము కలిసి ప్రారంభించినటువంటి ఈ పనిని ఎలా కొనసాగించాలి? ఇదిగో కనాను దేశానికి వెళ్ళాలని వెళ్తామని సంతోషపడ్డాము. ఇప్పుడు ఆ కనాను దేశానికి కాదు కదా, కనీసం బానిసలాగా బ్రతుకుతామో లేదో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఎందుకు మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చావని మోషే గారిని అడుగుతూ ఉన్నారు, సొనుగుతూ ఉన్నారు. మోషే గారు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడయ్యా, ముందేమో ఎర్ర సముద్రం వచ్చింది, వెనుక నుంచేమో సైన్యం వస్తూ ఉంది, ఫరో సైన్యము. ఈ ప్రజల్లో ధైర్యము చెడిపోయింది, భయం ఏర్పడింది, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉన్నారయ్యా, ఏం చేయమంటావు నన్నంటే దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వెందుకు ఇంకా అట్లాగే ఉన్నావు? నువ్వు వెళ్ళి నీ చేతిని ఆ సముద్రం వైపు చూపి నీ చేతిలో ఉన్న కర్రతో ఆ సముద్రాన్ని కొట్టు, అది రెండు పాయలవుతాయి. ఇజ్రాయేలీల ప్రజలు ఆ సముద్రము మధ్యలో ఆరిన నేల మీద వాళ్ళందరూ నడిచి వెళ్తారని చెప్పాడు. వీళ్ళు ప్రారంభించినటువంటి పనికి ఆటంకం ఎదురైంది. ఆ ఆటంకము కూడా చిన్నది కాదు, చాలా పెద్దది. ఆ సముద్రాన్ని దాటి వెళ్ళటం వాళ్ళు వాళ్ళ వల్ల కాదు అంతే. వాళ్ళ హృదయంలో కూడా ఒక ఆలోచన పుట్టింది, ఇదిగో ఈ సముద్రాన్ని దాటటం మన వల్ల కాదు, ఈ ఆటంకాన్ని ఎదిరించటం మన వల్ల కాదు, ఈ ఆటంకాన్ని ఎదుర్కోవటం మన వల్ల కాదు, ఈ ఆటంకాన్ని జయించటం మన వల్ల కాదు అని హృదయంలో ఒక ఆలోచన ఏర్పడి వారిలో ఉన్న ధైర్యము కోల్పోయారు. వెనక ఇంకొక ఆటంకం ఏర్పడుతుంది. వీటన్నిటినీ తట్టుకొని నిలబడలేక భయం కలిగింది వారందరూ. కానీ మోషే గారు చెప్పిన మాట ఏంటంటే, వారందరూ ఆ భయంకరమైన ఒక స్థితిలో ఉన్నప్పుడు మోషే గారు చెప్పిన మాట ఏంటంటే, నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం, అందుకు మోషే, భయపడుకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పెను. దేవుడే వారి పక్షా నుండి యుద్ధము చేస్తాడు, కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. మీరు ఏ పని అయితే ప్రారంభిస్తారో ఆ పని ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఐగుప్తు దేశాన్ని ఐగుప్తు దేశంలో నుండి కనాను దేశానికి వెళ్ళాలని ఒక పనిని, ఒక ప్రయాణాన్ని ప్రారంభించారు.
అది ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. ఇదిగో ఈ సముద్రం అనే ఆటంకం ఎదురైంది కదా, ఈ ఆటంకాన్ని చూసి మీరు భయపడొద్దు, దీన్ని జయించలేము అని మీరు అనుకొనవద్దు, దీన్ని ఎదుర్కొనలేమని మీరు అనుకొనవద్దు. దేవుడే మన పక్షా నుండి మన ఆటంకాలన్నిటినీ జయించేలాగా చేస్తాడు, కాబట్టి మీరెవరు భయపడొద్దు అని చెప్తే, అప్పుడు దేవుడు సరే నువ్వు వెళ్ళి ఆ సముద్రాన్ని కొట్టు అంటే ఆ సముద్రంను కొడితే అది రెండు పాయలై ఇజ్రాయేలీలందరూ కూడా ఆరిన నేల మీద సముద్రాన్ని దాటి అవతలికి వెళ్ళారు. ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఒక పనిని ప్రారంభించినప్పుడు అనేకమైన ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఆటంకాలు కొన్నిసార్లు మనలో ధైర్యాన్ని కోల్పోయేలాగా చేసి ఒక భయాన్ని ఏర్పడేలాగా చేస్తాయి. ఆటంకాలు మనం ప మనము ప్రారంభించిన పనిని వదిలివేసి తిరిగి పాత జీవితంలోకి వెళ్ళిపోవాలనే ఆశను కల్పించేలాగా ఉంటాయి. వాటన్నిటిని చూసి మీరు భయపడొద్దు, వాటన్నిటిని చూసి మీరు వెనకడుగు వేయొద్దు. ఆ ఆటంకాలన్నిటి నుంచి దేవుడు మనల్ని విడిపించి మన పక్షమున ఉండి ఆయన పోరాడి వాటన్నిటి నుంచి విడిపించి మనము ప్రారంభించిన పనులన్నిటిని ఆయనే సఫలము చేస్తాడు. ఆమేన్.